రాజేష్ లోగో చెప్ప.
మార్చేందుకు
డౌన్ చేయ. Okay okay. చేయి రాజేష్.
Bharatiya janata party ఆర్ఎస్ఎస్లు కృషి చేస్తున్నాయి.
కాదు, సెంటర్లో తెచ్చిపెడతాడు.
లోపల
ఏం చేతనా తీసేవాళ్ళలాగా.
డౌన్ చేయి, లోగో డౌన్ చేయి.
రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలకు రిజర్వేషన్లు తీసేసి కొత్త చట్టాలను తీసుకొచ్చేదానికి Bharatiya janata party కుట్ర పడుతూ ఉందని బాగా తెలుస్తా ఉంది.
రెండు తీసాడు.
మరి ఈ భారతీయ జనతా పార్టీకి మన దగ్గర ఉన్నటువంటి రెండు ప్రాంతీయ పార్టీలు జోబీల్లోకి వెళ్ళిపోయినాయి. మోడీ జోబీలోకి వెళ్ళిపోయినాయి, అమిత్ షా జోబీలోకి వెళ్ళిపోయినాయి.
పైకి చెప్పండి.
ఈరోజు భారతదేశం ఏమైపోతుందన్న ఆందోళన, ఆవేదన ప్రతి ఒక్కరిలో కనిపిస్తా ఉంది. ఏది ఎట్టాగైనా కేజ్రీవాల్ అరెస్టు తర్వాత మోడీ పతనం ప్రారంభమైంది.
రాజేష్ లోగో.
మోడీ అబద్ధాలు చెప్పడం, వేషధారణ, అంతకంటే అక్కినేని నాగేశ్వరరావు కూడా చాలడు మోడీ ముందు, ఎన్టీ రామారావు కూడా చాలడు ఆయన చేసే యాక్షన్లు. మరి ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి మేకప్లు, టేకప్లు. ఆయన మేకప్ లేనిదే బయటికి రాడు. అక్కినేని నాగేశ్వరరావు బయట వచ్చేటప్పుడు మేకప్ లేకుండా మామూలుగా వచ్చేవాడు. ఎన్టీ రామారావు బయట వచ్చేటప్పుడు మేకప్ లేకుండా కూడా వచ్చి ప్రసంగాలు ఇచ్చేవాడు. కానీ మోడీ గారు మేకప్కి ప్రతి దినం 20,000 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మోడీ వల్ల దేశం నాశనం అయిపోతా ఉంది. భారతదేశ ప్రజలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగా ఆలోచించాల్సిన సమయం దగ్గరకు వచ్చింది. రాబోయే 15 రోజుల్లో రాబోయే ఎన్నికల్లో జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయం తీసుకుంటేనే భారతదేశం భారతదేశంగా ఉంటుంది.
పైకి లోగో.
మరి ఈ పరిస్థితుల్లో మేము ఎన్నికలకు వెళ్తున్నాం. Congress పార్టీ తరఫున ఇంటింటికి వెళ్ళి మేము ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం. చక్కటి గాలి కొడతా ఉంది Congress పార్టీకి. మరి మేమందరం మా వంతు పని మేము చేస్తున్నామని తెలియజేస్తే, ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.